శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు రామగుండం నియోజకవర్గంలోని పలు బూతులలో చెట్లు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై గోదావరిఖని విఠల్ నగర్ 7B కాలనీలో తిలక్ నగర్ మండల అధ్యక్షులు గోపగాని నవీన్ గౌడ్ సహకారంతో 184 బూత్ అధ్యక్షులు పల్లపు సంపూర్ణ ఇంటింటికి చెట్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం 8 ఇంక్లైన్ కాలనీ మండల అధ్యక్షులు కొమ్ము గట్టన్న ఆధ్వర్యంలో నిర్వహించిన చెట్లు నాటే కార్యక్రమంలో కందుల సంధ్యారాణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి ఉత్సవాల్లో భాగంగా జూన్ 5న ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ ఏక్ పేడ్ మాకే నామ్ ప్రచారాన్ని ప్రారంభించడం జరిగిందని అన్నారు. తల్లితో కలిసి తల్లి పేరుతో మొక్క నాటే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. దేశం కోసం, ధర్మం కోసం శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఏర్పాటు చేసిన జనసంఘ్ పార్టీ నేడు భారతీయ జనతా పార్టీగా అవతరించి అందులో మనమంతా భాగస్వామ్యమై నరేంద్ర మోదీ నాయకత్వంలో పనిచేసే అవకాశం రావడం కార్యకర్తలుగా గర్వపడవలసిన అవసరం ఉందని అన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతం అనేక పరిశ్రమలతో కాలుష్య కొరల్లో చిక్కుకుందని అన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలను నాటి వాటిని బాధ్యతతో పెంచినప్పుడు మాత్రమే ఈ కాలుష్యం నుంచి మనకి మనం రక్షించుకోగలుగుతామని తెలిపారు.
కూడా కార్యకర్తలందరూ కూడా ముందుకొచ్చి ఈ రకంగా పర్యావరణ హితం కోసం పార్టీ పిలుపు మేరకి మొక్కలు నాటే కార్యక్రమాల్లో పాల్గొనడం శుభ సందర్భంగా భావిస్తూ భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మన బాధ్యత దేశం కోసం, ధర్మం కోసం ఆనాడు జనసంఘ్ పార్టీని స్థాపించి నేడు భారతీయ జనతా పార్టీగా ఇవాళ ఎంతోమంది నాయకులకి, కార్యకర్తలకి ఇవాళ పార్టీ అవకాశం ఇచ్చి దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్న భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేసేటువంటి అవకాశం రావడం మనమంతా కూడా కార్యకర్తలుగా గర్వపడాల్సినటువంటి అంశం. కాబట్టి పార్టీ ఏ పిలిపించినా కూడా తప్పకుండా రామగుండం నియోజకవర్గంలో అందరూ కలిసి బూత్ స్థాయిలో ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేయడం నిజంగా కూడా చాలా హర్షించదగినటువంటి విషయంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ పర్యావరణ హితం కోసం తప్పకుండా అందరం కూడా పాటుపడాల్సినటువంటి అవసరం ఉంది. మానవ మనుగడకి ఏదైతే చెట్లు కారణమో మనమంతా బాధ్యత తీసుకొని తప్పకుండా మొక్కలు నాటి పెంచి రేపటి బంగారు భవిష్యత్తుని రేపటి తరానికి అందించేటువంటి దాంట్లో భాగంగా మనమంతా కూడా భాగస్వాములు కావాలని, ముఖ్యంగా ఇవాళ మనిషి జీవితానికి చెట్టుకి గొప్ప అనుబంధం ఉన్నది.
బిడ్డ పుట్టి ఊయల్లో వేసినప్పటి నుండి మొదలు పెడితే ఆఖరికి మనం చితిలో కాలేటప్పుడు మనతోటి వచ్చేదే చెట్టు. కాబట్టి చెట్టును పెట్టాలి, బ్రతికించాలి. రేపటి మానవ మనుగడకి మనమంతా కూడా అందించాల్సినటువంటి అవసరం ఉన్నదని.
ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు గోపగాని నవీన్ గౌడ్, గుండబోయిన భూమయ్య, కొమ్ము గట్టయ్య, ముకిరి రాజు, అయితే పవన్, ప్రవీణ్, కండే సాగర్, రాజు, ప్రకాష్, రజనీకర్, రజిత, మంగ, పద్మ, మందలక్ష్మి, స్వప్న, లత, రమ, రేణుకుంట రాములు, వెంకటేష్, కిరణ్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.